ప్రోటోకాల్ పాటించే విషయంలో అధికారుల తీరు సక్రమంగా లేదని kavali MLA Daggumati Venkata Krishna Reddy పేర్కొన్నారు. శనివారం నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న kavali MLA Daggumati Venkata Krishna Reddy అధికారుల తీరుపై విమర్శలు చేశారు. ఎంపీ అధ్యక్షతన జరిగే ముఖ్యమైన సమావేశానికి కూడా ఎమ్మెల్యేలకు సమాచారం ఇవ్వకపోవడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. పిఏలకు వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వటం ఎంతవరకు సమంజసమని, ఇప్పటికైనా అధికారుల తీరు మార్చుకోవాలని MLA కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
ఒక్క నిమిషం అమ్మా. గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి అధ్యక్షతన జరిగేటువంటి దిశ సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం, ఈరోజు దిశ మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షతన జరిగే ప్రోగ్రాం విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Last month 14th, this month 14th జరిగే కంటెంట్ మాకు తెలియజేశారు డిఆర్ఓ గారు. ఈ రోజు ఉండే ప్రోగ్రాం ఓన్లీ మా పిఏలకి చెప్పారు, అది వాట్సాప్లో. ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీ, మా ఎంపీ అధ్యక్షత జరిగే ప్రోగ్రాం ఎమ్మెల్యేలకు కూడా కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి అని చెప్పడం ఇది గౌరవం కాదేమో అనేది నా అభిప్రాయం అండి. ఈ మీటింగ్ సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం వాట్సాప్ కాల్ అన్నా ఉందా, అంటే మెసేజ్ అన్నా ఉందా? పిఎల్కి ఇంటిమేట్ చేసేది సార్. ఒక సీఈఓ గారు పిఎల్కి ఫోన్ చేసేది, ఎమ్మెల్యేలకి ఇంటిమేట్ చేస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వస్తే ఎంత గౌరవంగా ఉంటుంది. దయించి ఇంకొకసారి అది రిపీట్ చేయకండి. ఈ ఫసల్ స్కీములో ఆరోగ్యశ్రీ లాగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయితే ఆరోగ్యశ్రీ లాగా మనం గవర్నమెంటే పే చేస్తుందో, ఈ ఇన్సూరెన్స్ కూడా అసలు పెట్టినప్పుడు సెంట్రల్ గవర్నమెంటే పే చేసేటట్టు పెట్టారన్న. ఇప్పుడు అది స్టేట్ తీసేశారు. అది మీరు కొంచెం రికమెండ్ చేస్తే రైతులకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్న. ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళకి బ్యాంక్ దగ్గర జమ చేసుకుంటున్నారు 160 రూపీస్ ఎంతో.
అదే అన్న, దానికే.
ఇంట్రెస్ట్ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది కూడా.
మీరు కొంచెం రికమెండ్ చేస్తే ఇది మంచి రైతులకు సంబంధించిన కాన్సెప్ట్, మెయిన్గా నెల్లూరు జిల్లా రైతాంగానికి మంచి ఉపయోగం ఉండే కాన్సెప్ట్.
చేస్తుంది. అవును.
ఇప్పుడు హెక్టార్కి 420 రూపాయలు పే చేయాలంటే వాళ్ళకి కష్టంగా ఉంది. బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళు ఆడ బ్యాంక్ దగ్గర బ్యాంకర్ కట్టించుకుంటున్నాడు కాబట్టి సరిపోతుంది. ఎవరైతే బ్యాంక్ లోన్కు పోవడం లేదో వాళ్ళ దగ్గర అసలు ఎక్కడ కట్టించుకోవడం లేదు. మనం ట్రై చేసినా రైతులు కట్టరు. దీన్ని సేమ్ ఆరోగ్యశ్రీగా ప్రజలకి ఎలా హెల్త్ పాయింట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ ఉందో రైతులకి ఇది ఫసల్ బీమా స్కీమ్ని కూడా చేస్తే ప్రధానమంత్రి గారు కూడా చేస్తారు. దీన్ని మీ ద్వారా కొంచెం దీన్ని ట్రై చేయండి, మంచి concept.
Definitely, definitely.
Okay, thank you.